హాయ్ అండి అందరికీ. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Chakrapani జరిగిన విషయం చెప్పడానికి రిషి ఇంటికి వస్తాడు. చక్రపాణి ఇంటి దగ్గర లేకపోవడంతో వసుధార తన తండ్రికి కాల్ చేసి ఎక్కడికి వెళ్ళావు నాన్న అని అడుగుతుంది. రిషి సార్ ఇంటికి వచ్చానమ్మా అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు చక్రపాణి. జగతి అలానే మహేంద్ర ఇద్దరూ కూడా కాలేజీకి బయలుదేరుతుండగా చక్రపాణి వచ్చి నమస్కారం అండి అని అంటాడు. మహేంద్ర అసలు ఎందుకు వచ్చావు చక్రపాణి అని అడుగుతాడు. వసుధార కూడా ఈ లోపు అక్కడికి వస్తుంది. జగతి అంటుంది, వసుధార మేడం గారు ఇక్కడి నుంచి ప్లీజ్ వెళ్ళిపోండి, మీరు రావాల్సిన అవసరం మీకు లేదు అని అంటూ ఉంటుంది. చక్రపాణి అంటాడు, అమ్మా మీకు ఇంకా కోపం పోయినట్లు లేదు. వసుధార అంటుంది, పదండి నాన్న వెళ్ళిపోదాం అని అంటుంది. ఆగమ్మ, మన వైపు తప్పు జరిగింది కదా, క్షమాపణ అడగాలి. జగతి ఇలా అంటుంది, మనిషి మనసు ముక్కలు చేసి ఇప్పుడు క్షమించమనే గొప్ప ఆలోచన మీకు వచ్చింది కదా వసుధార గారు, మీ నాన్నని తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటుంది జగతి. ఏంటి మేడం మీరు నన్ను గారు అని పిలవద్దు అంటుంది. నమస్కారం పెడతాను వెళ్ళిపోండి ఇక్కడి నుంచి దయచేసి అంటుంది. వసుంధర పైనుంచి ధరణి అని పిలుచుకుంటూ వస్తుంటే మహేంద్ర జగతి కూడా భయపడిపోతూ ఉంటారు. ఇప్పుడు అక్క వీళ్ళిద్దరిని ఇక్కడ చూస్తే పెద్ద గొడవ అయిపోతుంది.